苹果。 రెండు సందర్భాలు ఉన్నాయి ఒకటి ఉప ముఖ్యమంత్రి శ్రీ కే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పర్యటన అదే సందర్భంలో ఆయన శాక్ అయినటువంటి గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజు సంబంధించి జూలై ఒకటిన రాష్ట్రంలోని అన్ని పంచాయతీలు కూడా గ్రామ సభలు నిర్వహించాలి సరే ఈరోజు ఎక్కడ నిర్వహించట్లేదు గత ప్రభుత్వంలో ఎలా అయితే నిర్వహించలేదో అదే కంటిన్యూ చేస్తున్నారు అధికారులు కాబట్టి ఈయన జూలై ఒకటిన ఎక్కడా కూడా ఏదైతే జివో ఉందో గతంలో ఆ జీవో ప్రకారం ఈవేళ ఎక్కడా కూడా గ్రామ సభలు నిర్వహించలేదనేది ఆయన దృష్టికి మొదటిగా మేము తీసుకెళ్తున్నాం రెండో విషయం ఏంటంటే ఆయన ఆయన సేవకు సంబంధించినటువంటి సలహాలు సేకరిస్తామని చెప్పేసి మెయిల్ ఐడిది పెట్టినప్పుడు మేము జూన్ ఇరవై ఐదో తారీఖున ఆయనకి ఒక లెటర్ పంపించాం దీంట్లో ఇరవై లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి వివరాలు అన్నీ ఉంటాయి ఆ నెంబర్ అప్పుడు ఏం జరిగిందంటే రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిలో ఉండగానే రెండు వేల ఎనిమిదిలో ఒక జీవో జారీ చేసి వన సంరక్షణ సమితి సభ్యులు అందరికీ కూడా ఈ విఎస్ఎస్ దాట్లో పట్టాలు ఇమ్మన్నారు మళ్ళీ వెంటనే అదే సంవత్సరంలో మళ్ళీ ఇంకో జా ఇంకో జీవో ఇచ్చి వ్యక్తిగత పట్టాలు ఇవ్వద్దు కమ్యూనిటీ పట్టాలుగా విఎస్ఎస్ సభ్యులకి అందరి గ్రూప్ అంతా కలిపి కమ్యూనిటీ పట్టా ఇమ్మని చెప్పేసి ఇచ్చారు దీని మీద కేంద్రంలో అటవీ శాఖ మోటా అని కేంద్ర గిరిజన మంత్రిత్వ శాఖ వీళ్ళు దీని మీద చర్చ జరిపి ఈ విఎస్ఎస్లకి చట్టబద్ధత లేదు కాబట్టి వాటికి ఇవ్వద్దు పట్టాలు ఆ భూములన్నీ కూడా విఎస్ఎస్ భూములన్నీ కూడా గ్రామ సభలకి గ్రామ గ్రామసభ చట్టపరమైనటువంటి బాడీ కాబట్టి దానికి దక్కలుపరచాలని చెప్పేసి డైరెక్షన్స్ ఇచ్చారు ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు వచ్చాయి ఈ ఆదేశాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పాటించలేదు ఇవి పాటిస్తే మ మనకి ఈ మొత్తం ఈ షెడ్యూల్డ్ ఏరియాలో ఇక్కడ మనకి ఆర్ఐటీడీఎలు ఉన్నాయి సీతంపేట తర్వాత పార్వతీపురం పాడేరు రంపజోడవరం చింతూరు విఆర్పురం ఈ ఆర్ఐటీడీఎలు ఎనిమిది లక్షల ఎకరాలు ఉన్నాయి ఇవి కాకుండా శ్రీశైలం అంటే నల్మల్ ఫారెస్ట్ గుంటూరు కర్నూలు తిరుపతి అనంతపురాల్లో మొత్తం కలిపితే మనకి ఇరవై లక్షల ఎనభై ఎనిమిది వేల ఎకరాలు నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు విఎస్ఎస్లకు సంబంధించినటువంటి భూములు ఇవి ఈ ఒక్క గ్రామ సభలకు కనుక ఈ భూములన్నీ అప్పగించడానికి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ క్లియరెన్స్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం ఇమ్మని చెప్పింది కాబట్టి ఇస్తే ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈ భూములన్నీ కూడా గ్రామ సభలకు దగ్గర గ్రామ సభ అంటే ఆ గ్రామంలో ఉండేటటువంటి ఓటు వేసేటటువంటి ప్రతి వాళ్ళకి కూడా దీని మీద హక్కు కల్పించబడుతుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెళ్ళా ఇప్పటికీ పెత్తనం చేస్తున్నారు దీని మీద ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చేసినప్పటికీ కూడా కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖ కాబట్టి రూపాయ ఖర్చు లేకుండా ఈ ఇరవై ఒక్క లక్షల ఎకరాల భూమి గ్రామ సభలకు దగ్గరపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం అదేవిధంగా ఆయన శాఖకు సంబంధించి ఈ గ్రామ సభలు సక్రమంగా జరగట్లేదు కాబట్టి సంవత్సరానికి నాలుగు గ్రామ సభలు కంపల్సరీ జరగాలని చెప్పేసి ప్రభుత్వం గతంలో రెండు వేల పదమూడులో జీవో ఉంది కాబట్టి ఆ జీవో ప్రకారం అంబేద్కర్ జయంతి గాంధీ జయంతి జనవరి ఫస్టు జనవరి రెండు జనవరి రెండు జూలై ఫస్ట్ ఖచ్చితంగా ఈ నాలుగు గ్రామ సభలో ఖచ్చితంగా ఆయన జరిపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఆయన శాఖకు సంబంధించి ఉపాధి హామీ పథకం కూడా ఉంది ఉపాధి హామీ పథకంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రెండు వేల తొమ్మిదిలో ఆదేశాలు జారీ చేస్తూ కనీస వేతనాలు వ్యవసాయ కూలీలకు ఇచ్చేటటువంటి కనీస వేతనాలే దీనికి కూడా ఉపాధి హామీ పథకంలో కూడా ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిన ఆ ఆర్డర్ని వరకు ఇంప్లిమెంట్ చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది దాని మీద వ్యవసాయ కులీలకి ఇచ్చినటువంటి వేతనాలే వీళ్ళకి కూడా ఇవ్వాలని అది కూడా అమలు చేయాలని కోరుతున్నాం అదేవిధంగా ఇక్కడ ఉపాధి పథకంలో బాగా నెలల తరబడి పేమెంట్స్ ఇవ్వటం లేదు వాళ్ళకి వేతనాలు లేట్ అయిపోతుంది కాబట్టి కనీసం వారానికి రెండు సార్లు అయినా పే పేమెంట్ ఇచ్చేటటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి ఈయన దాంట్లో దాంతోపాటు పోలవరం నిర్వాసితులకు సంబంధించి ఐదు వందల రోజులు పని దినాలు వేతనాలు ఇవ్వలేదు ఇప్పటికి అప్పుడు మొదటి నుంచి రెండు వేల ఆరులో ప్రాజెక్టు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పోలవరం నిర్వాసితులకు ఇవ్వలేదు ఐదు వందల పది జనాలు పేసా చట్టం కింద ఇవ్వాలి ఆ పేసాది కూడా ఈయన కంట్రోల్లోనే ఉంది పంచాయతీరాజ్ చట్టం కాబట్టి అది కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం అదే దీనికి ఈయనకి ఉన్నటువంటి శాఖలో ప్రధానంగా ఏంటంటే పేదరిక నిర్మూలన అనేది పేదరిక నిర్మూలన ఎలా జరుగుతుంది అంటే అనే దానికి గతంలో ఈ మావోయిస్టులు జనశక్తి పార్టీలు అందరితోటి మిత్ర వామపక్షాలతోటి చర్చల సందర్భంగా అప్పుడు ముఖ్యమంత్రి ఒక కమిటీ వేశారు కోనేరు రంగారావు కమిటీ ఆ కమిటీ ప్రతి పేద కుటుంబానికి ఎక్కడ భూమి ఇమ్మని చెప్పేసి ఇవ్వడానికి సరిపడా రాష్ట్రంలో భూములు ఉన్నాయని లెక్కలతో సహా ఇచ్చారు అది బయటికి తీసి ప్రతి పేద కుటుంబానికి ఎక్కడ భూమి ఇస్తే పేదరిక నిర్మూలన జరుగుతుంది కాబట్టి ఈయన కొన్ని ఆశయాలతో రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఇవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి దీనికి ప్రధానంగా ఈ పేదరిక నిర్మూలనకి భూమి ప్రధానం కాబట్టి కొనేరు రంగారావు తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవులన్నీ పరిశీలించి ఆ జీవులు అమలు చేయాలని కోరుతున్నాం ఆయన నియోజకవర్గంలోనే కేఎస్సీ జెడ్ కోసం కాంగ్రెస్ టైంలో పదివేల ఎకరాలు భూసేకరణ జరిగింది అయితే ఏమైంది అది ఆ భూసేకరణ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇదంతా చట్టవిరుద్ధంగా భూసేకరణ జరిగింది మేము అధికారంలోకి వస్తే తిరిగి ఇచ్చేస్తూ ఉన్నారు కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి ఇవ్వలేదు ఇప్పటికీ అందులో పరిశ్రమలు కూడా రాలేదు ఒక ఒక బొమ్మల బ్యాటరీ ఒక నాలుగు హ్యాచరీస్ పెట్టారు అంతే అందుకని ఒక నాలుగు వందల ఎకరాల్లో పెట్టారు మిగతా భూమి అంతా కూడా వెనక్కి ఇచ్చేసేయాలి వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత రెండు వేల ఎకరాలని తిరిగి రైతులకు ఇచ్చేశారు వాళ్ళ హయంలో మిగిలిన ఎనిమిది వేల ఎకరాలు కూడా చట్ట విరుద్ధంగా భూసేకరణ జరిగింది అందులో పరిశ్రమలు రాలేదు కాబట్టి ఈయన నియోజకవర్గంలో కూడా యువకత్వీలి మండలం ఉంది కాబట్టి ఈ పెట్టాపురం నియోజకవర్గంలో ఈ భూములు ఈ దీని మీద అక్కడ యువత కూడా ఆందోళన చేస్తున్నారు కాబట్టి ఈ భూములు కూడా తిరిగి ఇవ్వడం ద్వారా పేదరిక నిర్మూలన ఈయనకు సంబంధించినటువంటి శాఖలకు సంబంధించినటువంటికి న్యాయం జరిగేటట్టుగా ఉంటుందని చెప్పేసి ఆదివారం సమాచారంలో మేము డిమాండ్ చేస్తాం కలుస్తాం కానీ రిప్రజెంటేషన్ అయితే మొత్తం వివరాలతోటి మెయిల్ అయితే పెట్టేయడం జరిగింది ఇది చాలా మొత్తం అన్ని వివరాలు దీంట్లో ఉంటాయి ఇరవై ఒక్క లక్షల ఎకరాలకి డీటెయిల్స్ ఇందులో ఉంటాయి మెయిల్ చేస్తాం ఆయనకి రూరల్ డెవలప్మెంట్ మొత్తం డిపార్ట్మెంట్కి సంబంధించిన కన్సర్ంట్ అందరికీ చేస్తాం సీఎం కూడా పెట్టాం సీఎం గారు కూడా పెట్టాం కాకపోతే ఏంటంటే కన్సర్ంట్ ఈయనే కాబట్టి ఈయనకి అడ్రస్ చేసాం కాపీ పెట్టాం